అందరికీ నమస్కారం. Welcome to JanaGanaMana. నేటి బాలలే రేపటి పౌరులు అనే ఒక స్లోగన్ని ఏ విధంగా అయితే చిన్నప్పటి నుంచి అందరం చదువుకుంటూ వస్తూ ఉన్నామో, అదే విధంగా పల్లెటూర్లు దేశానికి పట్టుకొమ్మలు అనే ఒక స్లోగన్ని కూడా అందరం కూడా చిన్నప్పటి నుంచి చదువుకుంటూ వస్తూ ఉన్నాం. నేడు మన పల్లెటూర్లు కానీ గ్రామ పంచాయతీలు కానీ దుస్థితి ఏ విధంగా తయారైంది అంటే, గ్రామ పంచాయతీల్లో పంచాయతీ భూములు లేని విధంగా తయారయ్యాయి. నిన్న జరిగిన మైసూరవారిపల్లిలో జరిగిన గ్రామ సభలో కొంతమంది స్కూల్ ప్లే గ్రౌండ్ కోసం ఒక సమస్యని లేవనెత్తగా, పంచాయతీ భూములు లేని కారణంగా ఒక పెద్ద ఆయన ముందుకు వచ్చి స్థలం కేటాయించాల్సిన పరిస్థితి పంచాయతీ వ్యవస్థల్లో ఏర్పడి ఉంది. పంచాయతీ వ్యవస్థలు ప్రజాస్వామ్యంలో ఒక సపరేట్ వ్యవస్థలు లాంటివి, ఒక సపరేట్ ఇన్స్టిట్యూషన్స్ లాంటివి. వాటికి ఎప్పుడైతే తీవ్రంగా రాజకీయ రంగు పులుముకుందో స్టేజ్ బై స్టేజ్ పంచాయతీ వ్యవస్థలు డీగ్రేడ్ అవ్వడం మొదలు పెడుతూ వస్తూ ఉన్నాయి. వాస్తవానికి ప్రజాస్వామ్యంలో ప్రజలకి ప్రభుత్వం అందించే మౌలిక రంగంలో కల్పించే వసతులు ప్రజలకి ప్రభుత్వం అందించే ప్రధాన సంక్షేమం. విద్యార్థులకి స్కూల్స్, కాలేజెస్తో పాటు నాణ్యమైన విద్య అవసరమైతే యువతకి స్కిల్ ట్రైనింగ్స్తో పాటు ఉపాధి కూడా. రైతులకి పంటకు నీరు కానీ గిడ్డంగులు కానీ అగ్రికల్చర్ మార్కెటింగ్ కానీ అవసరమైతే కార్మికులకి భద్రత కూడా. ఇల్లు లేని వారికి ఇల్లు అవసరమైతే ప్రజలకి సురక్షితమైన నీరు కూడా. పల్లె నుంచి పట్టణానికి అనుసంధానించే రోడ్లు అవసరమైతే గ్రామ పంచాయతీల్లో ఆరోగ్య కేంద్రాలు కూడా. ఓవరాల్గా చెప్పుకోవాలంటే ప్రజలకి చేతి నిండా పని, ఆహార భద్రత, ఆరోగ్య భద్రత, కలుషితం లేని నీరు కానీ, పీల్చుకోవడానికి మంచి గాలి, వీటికి సంబంధించిన ఒక బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేసుకుంటూ ప్రజలకి అందించడమే, ఆ వస్తువుల్ని ప్రజలకి అందించడమే అగ్రికల్చర్లో కానీ, మ్యానుఫ్యాక్చరింగ్లో కానీ, సర్వీసెస్ సెక్టార్లో కానీ ప్రజలకి మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కల్పించి ప్రజల ముంగిట ఉంచి వాటిని అందించడమే ప్రభుత్వం యొక్క ప్రజలకి అందించే ప్రధాన సంక్షేమం అదే. అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కానీ ప్రజల ముంగటిగానే ఉంచితే ప్రజలే ఎదుగుతారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాల్సిన పరిస్థితి ఉంది. దెబ్బతీసే రాజకీయ నాయకుల వలలో ప్రజలు ఎన్నటికీ కూడా పడకుండా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. పంచాయతీ భూముల్లో ఏవైతే గ్రామ పంచాయతీల్లో పంచాయతీ భూముల్ని కాపాడుకుంటూ అదే పంచాయతీల భూముల్లో సంపద సృష్టించే రోజులు కూడా పంచాయతీ వ్యవస్థలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాబోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా సిద్ధించాలి అంటే డబ్బులు తీసుకోకుండా ఓటు వేసే రోజులు రావాలి. ప్రజా సమస్యల పట్ల ప్రశ్నించడం కానీ, పోరాడడం కానీ పరిష్కరించే తరం ముందుకు రావాలి. భారత్ మాతాకి జై. జై హింద్.